telangana రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఈరోజు కొత్త పెన్షన్ల పంపిణీ కోసం లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. అదేవిధంగా గత నెలలో మనకి డిసెంబర్, నవంబర్ నెలలో పెన్షన్లు కూడా చాలామందికి అయితే రాలేవని అయితే కామెంట్ చేస్తున్నారు. సో ఆ పెన్షన్లు కూడా రాని వారికి కూడా ఈ నెలలో మనకి ఈరోజు ఆ పెన్షన్లతో కలుపుకొని ఈ పెన్షన్లు కూడా ఇస్తారా లేదా, అదేవిధంగా కట్టైన పెన్షన్లు అనేది మనకి కట్ అయినట్టుగానే ఉంచుతారా, లేదంటే కట్ అయిన వారందరికీ మనకి చాలా వరకు ప్రభుత్వం నుంచి అవి కట్ అయిన పెన్షన్లు అని అయితే అంటున్నారంట. సో చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు, మళ్ళీ మాకు ఆ పెన్షన్లు అనేది మా ఖాతాలో జమ చేస్తున్నారా లేదా అని. సో ఆ డిసెంబర్ నెల, నవంబర్ నెల పెన్షన్లు ఇప్పటివరకు రాని వారు ఏం చేస్తే ఆ పెన్షన్లు అనేది తిరిగి మీ ఖాతాలోకి కానీ మీకు కానీ మీకు తొందరగానైతే జమ కావడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈరోజు మొత్తంగా ఎన్ని జిల్లాలలో ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారు, మొదటిగా ఏ జిల్లాలలో ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారు అన్నదానిపై సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి సమావేశంలో మాట్లాడుతూ ఖచ్చితంగా ఈ కొత్త పెన్షన్లను మనకి సంక్రాంతి కానుకగానే మనకి తప్పకుండా అర్హులకు మాత్రమే పెన్షన్లు జమ చేయాలి. అదేవిధంగా సంక్రాంతి కాను కానుకగానే రెండు వేల ఇరవై ఐదు ఈ జనవరి నెలలో తప్పకుండా ఈ కొత్త పెన్షన్ల ప్ర పంపిణీ ప్రారంభంగా ప్రారంభించాలని అయితే మంత్రులకు, అధికారులకు, మన గ్రామీణ అభివృద్ధి సీతక్కకు మనకి ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. వీలైనంత తొందరలో మనకి ఈ నెలలోనే ఈ పెన్షన్లు జమ చేయాలని మనకి చెప్పడంతో మనకి ఈరోజు ఏ ఏ జిల్లాలలో పెన్షన్ల పంపిణీ ఉంటుందో మనకి ప్రభుత్వం నుంచి ప్రముఖ మీడియా వార్తల్లో వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈరోజు పెన్షన్ల పంపిణీ చేసే లిస్ట్ అనేది మనకి గంట క్రితమే విడుదల కావడం అయితే జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ తీసుకొని మీ ముందుకు ఇలా రావడం అయితే జరిగింది. సో ఈరోజు మనకి మొత్తంగా ఎన్ని జిల్లాలలో ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారు, అదేవిధంగా దానికంటే ముందుగా ఈ పెన్షన్లు అనేది నేరుగా మీ ఖాతాలోకి మీకు జమ కావాలంటే ఏం చేయాలి, అదేవిధంగా మనకి ఇప్పటివరకు డిసెంబర్, నవంబర్ నెలలో పెన్షన్లు కట్ అయిన వారికి తిరిగి ఆ పెన్షన్లు, ఆ నెల పెన్షన్లు మీ ఖాతాలోకి జమ కావాలంటే ఏం చేయాలి, అదేవిధంగా మనకి ముఖ్యంగా ఈరోజు ఏ జిల్లాలలో మనకి ఎటువంటి ఖాతాలలో ఎటువంటి పెన్షన్ లబ్ధిదారులకి ఈరోజు పెన్షన్లను పంపిణీ చేస్తున్నారో ఈరోజు అన్నదానిపై మీకు పూర్తిస్థాయి ఇన్ఫర్మేషన్ అనేది ఇప్పుడు అయితే అందిస్తాను. సో దానికోసం ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, అదేవిధంగా లైక్ చేయడం లేదు. కాబట్టి సో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోకి ఒక రెండు వందల నుంచి మూడు వందల లైక్లు అనేది ఇవ్వండి. అదేవిధంగా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక కనీసం వంద మంది అయిన టార్గెట్ని ఈ వీడియోని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని అయితే కోరుకుంటున్నాను. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ వెళ్ళి తెలుసుకుందాం.
అప్డేట్లోకి వెళ్ళినట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఈరోజు పెన్షన్లు అనేది పంపిణీ అనేది ఉంటుందంట. అదేవిధంగా చాలామందికి డిసెంబర్, నవంబర్ నెల పెన్షన్లు అనేది కట్ అయినాయి కదా. సో అవి కట్ అయినట్టుగా కిందనైతే మన ప్రభుత్వం అయితే ఇంకానైతే ప్రకటించలేదు. కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఆ పెన్షన్లు అనేది ఇంకా మీ ఖాతాలోకి జమ కావాలి కాలేదని అయితే ప్రభుత్వం అయితే చెప్తుంది చెప్తుంది. మనకి రానున్న జనవరి ఇరవై ఆరో తేదీలోపు మనకి డిసెంబర్ నెల, అదేవిధంగా నవంబర్ నెల పెన్షన్లు అనేది మీ ఖాతాలోకి జమ చేస్తారంట. సో ఎవరెవరికైతే మనకి ముఖ్యంగా మంచిర్యాల, నిజామాబాద్, కామారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్ ఇటువంటి జిల్లాలలో, మనకి నల్గొండ, మహబూబ్ నగర్, గజ్వాల్, జోగులాంబ, మనకి ములుగు ఇటువంటి జిల్లాలలో మనకి ఈ నవంబర్, డిసెంబర్ నెల పెన్షన్లు కట్ అయినాయి. సో ఇటువంటి జిల్లాలు కాకుండా ఎవరు ఇంకా ఎవరైనా కట్ అయితే మనకి ఇంకా ఖాతాలు జమ కాకపోతే జనవరి ఇరవై ఆరో తేదీలోపు మనకి ఈరోజు మనకి పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారు కదా. సో ఈ నెల పెన్షన్లు కలుపుకొని, ఆ నెల పెన్షన్లు కలుపుకొని, మనకి రెండు నెలల పెన్షన్లు కలుపుకొని మనకి ఈ నెలలోనే మనకి జనవరి ఇరవై ఆరో తేదీలోపు, జనవరి చివరి వారంలోపు ఖచ్చితంగా మీ ఖాతాలో జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇట్లాంటి పెన్షన్లు ఆగిపోకుండా, కట్ కాకుండా ఉండాలంటే తప్పకుండా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని అయితే ఉండండి. సో అప్పుడు మాత్రమే మీ ఖాతాకి ఎటువంటి పెన్షన్లు ఆగిపోవడం కానీ, కట్ కావడం కానీ, నెల పెన్షన్లు అనేది సరిగ్గా రాకపోవడం కానీ తొందరగా మీ ఖాతాలోకి జమ కావడానికి అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. సో ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇది. Thank you guys.